పదిహేడు నుండి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశి వారికి ఈ వారం ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ, కెరీర్, ఆర్థికం, ఆరోగ్యంపై విశేష సూచనలు ఇక్కడ ఉన్నాయి. వృషభ రాశి వార ఫలాలు. ప్రేమ సంబంధంలో సమస్యలను అధిగమించడానికి మార్గాలను కనుగొనండి. పని ప్రాంతంలో విభేదాలకు దూరంగా ఉండండి. బాధ్యతాయుతంగా వ్యవహరించండి. బాధ్యతాయుతంగా పని చేయడం వల్ల కెరీర్ ఎదుగుదలకు దోహదపడుతుంది. ఈరోజు రొమాంటిక్గా, ఉత్పాదకంగా ఉండండి. ఆఫీసులో జరుగుతున్న సమస్యలను తొలగించండి. మీ ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా చూసుకోండి. ఈ వారం కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా ఉండవచ్చు. వృషభ రాశి వార ఫలాలు. ప్రేమ జాతకం. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఏ విధమైన ప్రేమ జీవితంలోనూ జోక్యం చేసుకోవద్దు. రొమాన్స్ అలా సాగనివ్వండి. ఈరోజు ప్రేమికులతో సమయాన్ని గడుపుతారు. అదే సమయంలో మహిళలకు ఈ రోజు తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. వారం ద్వితీయార్ధంలో వివాహం గురించి ఆలోచిస్తారు. కొంతమంది ఒంటరి మహిళలు ప్రత్యేక వ్యక్తిని కలుసుకుంటారు. వారికి ప్రపోజ్ చేయడం గురించి కూడా ఆలోచిస్తారు. మాజీ ప్రియుడు లేదా ప్రేయసి ఈ వారం తిరిగి రావచ్చు. వివాహితులు ఈ రోజు వారి వైవాహిక జీవితంలో మార్పును కలిగించే ప్రతిదానికి దూరంగా ఉండాలి. వృషభ రాశి వార ఫలాలు. కెరీర్ జాతకం. వృషభ రాశి వారు పని పట్ల నిబద్ధతతో ఉండండి. ఈ రోజు కొన్ని చిన్న సమస్యలు ఉండవచ్చు. ఇది మీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. కొంతమంది నిపుణులు కార్యాలయంలో ఎక్కువ సమయం గడపవలసి ఉంటుంది. దీనివల్ల కుటుంబ జీవితం దెబ్బతింటుంది. తమ సంస్థతో సంతృప్తి చెందని వారు వారం ప్రథమార్థంలో తమ సీవీని అప్డేట్ చేయాలి. వ్యాపారస్తులు ఈ వారం అధికారులతో విభేదాలను అధిగమించగలుగుతారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఈ వారం కొత్త ప్రాజెక్టులు లేదా ఆలోచనలపై పనిచేయవచ్చు. ఇది భవిష్యత్తులో ప్రయోజనం చేకూరుస్తుంది. వృషభ రాశి వార ఫలాలు. ఆర్థిక పరిస్థితి. ఈ వారం పెద్దగా ఆర్థిక సమస్యలు ఉండవు. దీనివల్ల మీరు స్థిరాస్తిలో పెట్టుబడి పెట్టవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులు మీ భవిష్యత్తుకు చాలా మేలు చేస్తాయి. ఈ వారం మీ పిల్లల చదువుకు అయ్యే పూర్తి ఖర్చులను మీరు భరించగలుగుతారు. కొంతమంది వ్యాపారస్తులు తల్లిదండ్రులతో ఆర్థిక సమస్యలను అధిగమించగలుగుతారు. ఈ వారం ఎప్పటినుంచో రావాల్సిన డబ్బును కూడా పొందవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. మీరు కొత్త కారును కూడా కొనుగోలు చేయవచ్చు. వృషభ రాశి వార ఫలాలు. ఆరోగ్యం. ఈరోజు పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేసుకోవాలి. చక్కెర, నూనెను తగ్గించండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం ప్రారంభించండి.
కళ్ళు, ముక్కుకు సంబంధించిన సమస్యలు కూడా రావచ్చు. అయితే తీవ్రమైన సమస్య ఉండదు. ధూమపానం మానేయాలనుకునే వారు ఈ వారం నుండే ప్రారంభించాలి. ధూమపానం మానేయడానికి ఇది మంచి సమయం. డాక్టర్ జె ఎన్ పాండే వైదిక జ్యోతిషం వాస్తు నిపుణులు. ఇమెయిల్, ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం వృషభ రాశి వారు జాగ్రత్తగా, బాధ్యతాయుతంగా వ్యవహరించడం ద్వారా సంతోషకరమైన ఫలితాలను పొందవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం.